BEERSHEBA పరిచర్య పరిచర్యలు రెండు వేల నేను రెండు వేల ఐదులో ప్రభు నమ్ముకున్నాను. రెండు వేల ఆరులో నాకు నేనే దేవునికి సంపూర్ణంగా సేవ సమర్పించుకున్నాను. రెండు వేల పదమూడవ సంవత్సరంలో నాకు వివాహం అయింది. రెండు వేల పదహారవ సంవత్సరంలో మరి జమ్ములపాలెం మోషన్న బయర్ల హారోయి సంఘం ద్వారా రెండు వేల పదహారులో గుడ్లూరుకి సేవ కొరకు పంపించబడ్డాం. అలా రెండు వేల పదహారులో గుడ్లూరు మండలంలో Christian Brethren Assembly, Beersheba Christian Brethren Assembly ప్రారంభమైంది. దేవుని కృపలో ఎన్నో ఆటంకాలు గుడ్లూరులో వచ్చినప్పటికీ దేవుడు ఆ పనిని కొనసాగిస్తున్నాడు. అందుని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం. అదే క్రమంలో రెండు వేల పదహారో సంవత్సరంలోనే ప్రకాశం జిల్లా సువార్త దండయాత్ర చేశాం. దైవజనులు మోషన్న, ఇంకా కొంతమంది దైవ సేవకులు, మేమందరం కలిసి రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా ప్రకాశం జిల్లా మొత్తం యాభై ఆరు గ్రామాలు, యాభై ఆరు మండలాలు అప్పట్లో చీలక ముందు ఆ మండలాలన్నీ సువార్త చేశాం. రెండు సంవత్సరాల ఎనిమిది నెలలు, దాదాపుగా ఎనిమిది తొమ్మిది నెలలు. తర్వాత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆ క్రీస్తు యేసు మంచి సైనికులు సువార్త దండయాత్ర వారు ఆ గుడ్లూరుకి సువార్తకు వచ్చారు. ప్రకాశం జిల్లా సువార్త చేయుటకు వచ్చారు. అప్పుడు ఎవరు గుడ్లూరులో సేవకుడు ఉన్నాడంటే మరి నేను నన్ను వాళ్ళు కనుక్కోవటం జరిగింది. అప్పుడు వసంతరావు అన్న అన్నోళ్ళు ఎవరు నాకు పరిచయం లేదు. అప్పుడు వారు పరిచయం అవటం, గుడ్లూరుకు వచ్చి వాళ్ళు రెండు దినాలు యాభై ఆరు గ్రామాల్లో సువార్తను ప్రకటించారు. అప్పుడు వారితో నేను ఉన్నాను. అప్పుడు మాకు మందిరం లేదు, ఇప్పుడు కూడా లేదులే అక్కడ. కమనెంట్ చర్చిలో ఓ బస ఏర్పాటు చేసి ఆడ సువార్త పరిచర్య రెండు దినాలు చాలా చక్కగా చేశారు. అప్పుడు వసంతరావన్న, తాటపత్రిపాలెం దైవజనులు వసంతరావన్న, నేను అడిగాను, అన్న మేము మీతో సువార్త చేస్తాం, ఎందుకంటే అప్పటికి ప్రకాశం జిల్లా సువార్త అయిపోయింది, ఆ నెల్లూరు జిల్లా కూడా ప్రారంభించాం పెద్దలు నరసింహన్న ద్వారా, అలా సాగుతుంది. అప్పుడు అన్నోళ్ళు వచ్చినప్పుడు అన్న మేము మీతో కలిసి సువార్త పనిలో ముందుకెళ్తామని అడిగినప్పుడు వసంతరావు అన్న, నీలం సుబ్బారావు అన్న, హేబేల్ అన్న, ఇజ్రాయెల్ అన్న, ఆయన నుంచి వచ్చి పెద్దలు వారు ఆ ఆహ్వానం తెలిపారు. అలా రెండు వేల పద్దెనిమిది నుండి మరి ప్రకాశం జిల్లా సువార్త దండయాత్ర జరిగింది క్రీస్తు యేసు మంచి సైనికుల ద్వారా. కరోనా దాకా జరిగింది. కరోనా తర్వాత కొంత ఆటంకం కలిగింది, మరలా ఇప్పుడు కొనసాగుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే క్రీస్తు యేసు మంచి సైనికులు సువార్త దండయాత్ర ద్వారా మరి ఈ ప్రాంతం అంతా కూడా దండయాత్ర చేశాం. రెండు వేల పదిహేడో సంవత్సరంలో మోషన్ టీం ద్వారా ఈ ప్రాంతం సువార్త దండయాత్ర చేశాం. క్రీస్తు యేసు మంచి సైనికుల ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రాంతానికి వచ్చాం, సువార్త చేశాం. వీళ్ళెవరో మాకు తెలియదు, కానీ సువార్త చేశాం ఈ ప్రాంతంలో. తర్వాత వందనం గారి కుటుంబం ద్వారా పెదపాము నుంచి వాళ్ళు గుడ్లూరుకు వచ్చేవాళ్ళు. వారి ద్వారా కరోనా తర్వాత పెదపామంలో దేవుడు ఆరాధన ప్రారంభించేందుకు దేవుడు కృప చూపాడు. వారు ఇప్పుడు అద్దంకిలో ట్రాన్స్ఫర్ అయ్యారు. అయినప్పటికీ కూడా అక్కడ పరిచర్య కొనసాగుతుంది పెదపామంలో. తర్వాత నలదలపూర్లో ఆ పరిచర్య ప్రారంభించాం సహోదరి ఎంకాయమ్మ ద్వారా. అయితే అక్కడ కొంత ఆటంకాలు ఉన్నాయి, పరిచర్యకు ఆటంకాలు ఉన్నాయి. తాత్కాలికంగా అక్కడ ఆపాం. తర్వాత కందుకూరులో, గుడ్లూరులో కొంత వ్యతిరేకత మాకు వచ్చినప్పుడు అక్కడి నుంచి కందుకూరికి ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యాం. అక్కడ అక్కడ కూడా సువార్త ప్రకటించి ఆ అక్కడ కూడా పరిచర్యను, ఆరాధన ప్రారంభించుటకు దేవుడు కృప చూపాడు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మరి పెరుగుపాలెంలో ఉన్నటువంటి మాలాద్రన్న కుటుంబం పరిచయం అయింది. వాస్తవానికి ఇప్పుడు పెరుగుపాలెం మాలాద్రన్న కానీ కొందరు ఉన్నారు ఇక్కడ. వారందరూ కూడా భక్త్ సింగ్ అసెంబ్లీకి చెందినవారు. అయితే వారి సేవకుడు చనిపోయాడు, సంఘం చెదిరిపోయింది, ఇద్దరు మాత్రమే మిగిలారు. అంటే ఆయా సంఘాలకు వెళ్ళిపోయారు చాలామంది. ఆ ఇద్దరిలో కమలం సుబ్రత్నక్క, కొండమ్మక్క వీళ్ళిద్దరు మిగిలారు. రెండు సంవత్సరాల క్రితం విషయం చెప్తున్నాను. అయితే వారి కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆ దైవ సేవకురాలు వారిని మాకు అప్పచెప్పారు. మేము చెప్పాం, మీరు బ్రదరన్, మీరు భక్తసింగ్ గారి అసెంబ్లీ అయితే మేము బ్రదరన్ సహవాసం, ఆ వాక్యానుసారంగా మేము వెళ్తాం, క్రమం ఇదేముంటుంది అన్నప్పుడు వాళ్ళు దానికి సంతోషించారు. అలా వారిని వెంబడించి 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 వారు ప్రభువు నమ్ముకున్నారు ప్రభువు నమ్ముకున్నారు వారు బాప్తిసం తీసుకున్నారు. తర్వాత వారి గృహంలో ఆరాధన పెరుగుపాలెంలో రెండు సంవత్సరాల క్రితం మాలాద్రణ గృహంలో ఆరాధన ప్రారంభించాం. ఆ గ్రామం అంతా అన్యులే, ఎవరు క్రైస్తవులు లేరు. వారి ద్వారా అక్కడ పని జరుగుతుంది, వారి కుటుంబంలో ఆరాధన జరుగుతుంది. ఒక సంవత్సరం క్రితం, సంవత్సరం ఒక అదే సంవత్సరం క్రితం ఒకటిన్నర సంవత్సరం క్రితం కమలమ్మకోళ్ళు వేరే సంఘాలకు వెళ్ళిపోయారు. అయితే వీరు కూడా ఒకే సంఘానికి చెందిన వాళ్ళు. తర్వాత వీళ్ళ దగ్గరకు వచ్చి మేము వెంబడించినప్పుడు వారు కూడా ఆ, మా సంఘానికి మేము వెళ్తామని ఆలోచన కలిగి అలా పొన్నలూరు నుండి పెరుగుపాలెంకి వస్తున్నారు. కొన్ని పరిస్థితులు బట్టి మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ఆరాధన పెరుగుపాలెంలో. ఇక్కడ నుంచి కమలమ్మకి అయితే కొందరు వస్తున్నారు, కానీ అందరికీ కంఫర్ట్ లేదు. అందరూ రావాలంటే దాదాపు ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు పది మంది పైన అయినారు. వాళ్ళందరినీ నేను కారులో ట్రాన్స్పోర్ట్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ప్రార్థన చేశాం ఐదారు నెలలు, ప్రభా మరి ఈ ప్రాంతంలో వాస్తవానికి ఈ యొక్క పొన్నలూరు మండలం ముప్పై నాలుగు గ్రామాలు దాదాపుగా అటు ఇటుగా ఎక్కడా బ్రదరన్ అసెంబ్లీ లేదు. మొదటిగా పెరుగుపాలెంలో ప్రారంభించాం, అది జరుగుతుంది. రెండవదిగా ఈ పొన్నలూరు హెడ్ క్వార్టర్ వసంతరావన్న కానీ మోషన్న కానీ వీళ్ళందరూ అయ్యా హెడ్ క్వార్టర్లో ఆరాధన ఉంటే బాగుంటుంది అని సలహాలు ఇచ్చారు. దానికోసం ప్రార్థన చేస్తున్నాం. అయితే ప్రభు కృప చూపాడు, ప్రభు కృప చూపాడు. మరి ఈ దినం నుండి ఇక్కడ కమలమ్మ కోళ్ళ గృహంలో ఈ పొన్నలూరు మండలంలో ఆరాధన ప్రారంభించుటకు దేవుడు కృప చూపాడు. ఎంతగానో ప్రార్థన చేశాం. ఎన్నో ఆటంకాలు వచ్చినప్పటికీ దేవుడు అసలు ఆశ్చర్యరీతిగా కృప చూపాడు. ఎంతమంది సేవకులు వస్తారని నేను అనుకోలేదు, పిలవాలని కూడా అనుకోలేదు. అయితే ఆ దూర ప్రాంతం నుంచి క్రీస్తు యేసు మంచి సైనికులు పెద్దలు వసంతరావు అన్న, సుబ్బారావు రాలేకపోయాడు కొంత అనారోగ్యం కలిగి, హేబేల్ అన్న, ఆ నుంచి వచ్చి ఇజ్రాయల్ అన్న, ఆ నుంచి వచ్చి అన్న పేరు రవీంద్ర అన్న, వెంకయ్య అన్న, వీళ్ళందరూ రావటం. అదేవిధంగా మా అనుబంధ సంఘ సేవకులు ఉన్నారు, మోషన్న ద్వారా కట్టబడినటువంటి సంఘాలు, వాళ్ళు కూడా అందరూ వచ్చారు. కొందరు ఇద్దరు ముగ్గురు రాలేదు. కనుక అందరూ వచ్చి ఇలాగా కొత్త పరిచర్యకి ఎంతో ఆ ప్రోత్సాహం, మీరందరూ రావటం వల్ల ఎంతో ప్రోత్సాహం. మరి చక్కగా ఈ ఆరాధన జరుగుటకు దేవుడు కృప చూపాడు, చక్కటి వాతావరణం కూడా ఇచ్చాడు. అదేవిధంగా ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మరి ఈ పరిచర్య ఆ, మొత్తం ఇక్కడ ఆ, ఈ కుటుంబాలు ఎవరు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరు లేరు. ఈ కుటుంబంలో ఇద్దరే ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు, ప్రభువుని ఆరాధించే వాళ్ళు ఇద్దరే. అలవాటు ఉంది కానీ అది కనుక ప్రార్థన చేయండి, ఈ జరుగుతున్న పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అదేవిధంగా ఇంకా గుడ్లూరు, పెద్దపావని, నందలపూరు, కందుకూరు, పెరుగుపాలెం ఈ ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మాకు ఎక్కడా మందిరాలు లేవు, ఎక్కడా మందిరాలు లేవు. అయితే నేనేమనుకుంటున్నానంటే మనం మందిరం కడితే మంది మందిరం కట్టుకుంటారు. కనుక మందిరాల గురించి నాకేం తొందర లేదు, కానీ ప్రభు కృప చూపుతాడు. తొందరపడి ఎన్నో దెబ్బలు తిన్నాం గుడ్లూరులో, అందుకని ఇంక తొందరపడదలుచుకోలేదు, ప్రభు చూసుకుంటాడన్న ఆలోచన. కనుక జరుగుతున్న పని కొరకు ప్రార్థన చేయండి.